హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక అద్భుతమైనటువంటి అబ్జర్వేషన్ కోసం చెప్పబోతున్నాను. చాలా జాగ్రత్త వినండి. మీ ఆదాయం ఇందులోనే సేవ్ అనేది అవుతుంది. ఈ మిస్టేక్ ఎవ్వరు చేయొద్దండి, చాలా ఇంపార్టెంట్. అదేంటంటే, మీరు డీమార్ట్లో షాపింగ్ చేసేటప్పుడు మీకు ఇది ఇస్తారు కదండి బిల్లింగ్. బిల్ చేసేటప్పుడు ఏమవుతుందంటే చాలామంది డబుల్ కొట్టేస్తారు. మీరేంటంటే సామానుని తీసుకొని మరి అది ఎంత కొట్టారు ఏం కదా అని చెప్పేసి తీసుకోకుండా మీరు టక టక్కు సామాన్లు ఇచ్చేస్తారు, వాళ్ళు బిల్లు కొడతారు, డబ్బులు కూడా పడే అవకాశం ఉందండి. చాలామంది అట్లా ఎంతో మనీని పెద్ద అమౌంట్ ఉంటే కూడా కోల్పోవాల్సి వస్తుంది. అట్లా మనీ అనేది చాలా పోతుంది. ఒకప్పుడు బిల్ ఒక పేపర్ మీద ఏవేవి ఐటమ్స్ కావాలో రాసుకొని మనీ చాలా సేవ్ చేసుకునేవాళ్ళు. అప్పుడు మన అదుపు అనేది ఉంటుండే మనీ ఖర్చు మీద. కానీ ఇట్లా వెళ్ళడం వల్ల తీసుకోవడం మంచిదే, కాదనట్లేదు. చాలా సంపాదిస్తున్నారు, చాలా తీసుకుంటున్నారు, ఓకే, కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే డీమార్ట్లో బిల్ చేయించినప్పుడు డబ్బులు పడుతుందా లేకపోతే ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. 100 రూపాయల రూపాయలు కష్టపడుతుంది కదండి వచ్చేది, ఏదైనా ఊరికే రాదు కదండి. కాబట్టి డీమార్ట్లో సామాన్ అన్ని బిల్ చేసేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి. డబ్బులు పడితే గనక మళ్ళీ కట్ చేయమని చెప్పండి. ఎందుకు అనంటే మీ ఆదాయం అట్లా ఒక 2-3 టైమ్స్ కొన్ని ఐటమ్స్ పడినాయి అనుకోండి, మీ ఆదాయంలో కొంచెం మనీ లాసే కదండి. మళ్ళీ ఫోన్పేలో అవన్నీ కొట్టేస్తారు, ఖతం అయిపోతుందండి. మనీ వాల్యూ ఎక్కడ తెలుస్తుందండి? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఖర్చును అదుపులో ఉంచుకోవాలంటే ఈ చిట్కాని అబ్జర్వ్ చేస్తూ ఖచ్చితంగా మీ ఆదాయాన్ని సేవ్ చేసుకోండి. ఇలాంటివి మీకున్న వస్తువులకే మీరు డబ్బులు కట్టండి. ధన.